Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. మొన్న 13 తారీఖు సాయంత్రము 6 గంటలకు రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండల్ జన్వాడ గ్రామంలో జరిగినటువంటి సంఘటన ఇంకా చాలామందికి తెలియదు, ఇది వెలుగులోకి రాలేదు. నగరం నడుబొడ్డులో, నగరం శివారు ప్రాంతమైన జన్వాడలో అన్ని కులాలు మతాలకు సంబంధించినటువంటి అతిపెద్ద గ్రామం ఇది. అయితే ఈ గ్రామంలో దళితులు కూడా ఉన్నారు, క్రిస్టియన్స్ కూడా ఉన్నారు, ముస్లింలు, మైనార్టీలు, అగ్రవర్ణ వాళ్ళు, బీసీ సామాజిక వర్గానికి చెందిన వారందరూ కూడా కలిసి ఇక్కడ జీవనం కొనసాగిస్తుంటారు. అయితే 13వ రోజు సాయంత్రము ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. స్థానికంగా మొన్నటిదాకా సర్పంచ్గా ఉన్నటువంటి లలిత అనే ఆవిడ భర్త గౌడిచెర్ల నరసింహ, భార్య సర్పంచ్ అయినప్పటికీ ఆయన్నే పూర్తి అధికారాన్ని అక్కడ చెలాయిస్తూ ఉంటాడు. ఎవరైతే అధికారికంగా ఎన్నిక కాబడ్డారో వారు నామమాత్రానికే ఇంటికే పరిమితమై ఉన్నారు. అధికారం మొత్తం ఈయనే చెలాయిస్తుంటాడు. ఇక మాజీ ఎంపీటీసీ తలారి మైసయ్య అనే వ్యక్తులు కలిసి అక్కడ స్థానికంగా ఏదైతే చర్చు ప్రాంతంలో రోడ్డు, కొత్త రోడ్డు, బీటీ రోడ్డు వేస్తున్నారో ఆ రోడ్డు నిర్మాణ విషయంలో తలదూర్చి సుమారు ఒక 40-50 మంది దళితులను, క్రైస్తవులను వీరు మరి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి విహెచ్పి, బజరంగ్ దళ్, బీజేపీ తదితర యువకులను రెచ్చగొట్టి ఈ దళిత క్రైస్తవులపైన అతి కిరాతకంగా దాడులకు దిగి తీవ్రంగా గాయపరచడం జరిగింది. స్థానిక మొకీలా పోలీస్ స్టేషన్లో పరస్పరం ఫిర్యాదులు చేసుకోగా మరి ఫిర్యాదులు తీసుకొని పోలీసులు ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. అసలు ఈ దాడులు ఎందుకు జరిగాయి, ఈ దాడులకు ఈ గొడవకు మూల కారణం ఏంటి, మనము 2 నిమిషాల్లో చర్చించుకుందాం. అయితే ఇక్కడ జన్వాడ ప్రధాన గేట్ ఉంటుంది ఒకటి, ప్రధాన గ్రామంలోకి వెళ్ళే మార్గం. ఆ మార్గం దాటిన తర్వాత ఒక అర కిలోమీటర్ తర్వాత మనకు ఒక వై జంక్షన్ వస్తుంది, గ్రామంలోకి మనం ప్రవేశించే వై జంక్షన్ వస్తుంది. అయితే ప్రధాన గేటు నుండి లోపల వై జంక్షన్ తర్వాత మిర్జాగూడ దాకా ఈ బీటీ రోడ్డు గత సంవత్సరం 2023 మేలో శాంక్షన్ అయింది. అక్టోబర్లో ఈ రోడ్డు వేయడం అనే పనులు అక్కడ స్థానికంగా పనిచేస్తున్నటువంటి ఇంజనీర్లు మొదలుపెట్టారు. అయితే అప్పట్లో ఎన్నికల కోడ్ రావడం వల్ల మధ్యలో కొంతవరకు వేసి ఆపేయడం జరిగింది. అయితే ఈ 13 తారీఖుకు 2 రోజుల ముందు నుంచి తిరిగి ఈ రోడ్డు వేయడం అనే పనులు మొదలయ్యాయి. అయితే ఈ రోడ్డు వేస్తున్నటువంటి పనులు ఈ చర్చ్ ప్రాంతంలోకి రాగానే ఈ గొడవ అనేది స్టార్ట్ అయింది. అసలు ఎందుకు చర్చి దగ్గరకు వచ్చిన తర్వాత గొడవ మొదలైంది అనే దాని పట్ల పూర్తిగా మా ఛానల్ ద్వారా మేము పూర్తి రికార్డులు ఇక్కడ సేకరించడం జరిగింది. మా సంఘం సభ్యులు కూడా అక్కడ వెళ్ళి పూర్తి వివరాలను సేకరించడం జరిగింది. ఈ గొడవకు ప్రధాన కారణం ఏంటంటే, ఈ ఏదైతే చర్చ్ ఉన్నదో ఇది నిన్న మొన్న కట్టిన చర్చ్ కాదు, చాలా పాత చర్చ్. ఈ చర్చ్ పేరు మెథడిస్ట్ చర్చ్. అయితే ఈ చర్చి చుట్టుపక్కల కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఈ ఓపెన్ ప్లేస్ను కూడా కవర్ చేస్తూ రోడ్డు వేయమని ఈ గౌడిచెర్ల నరసింహ సర్పంచ్ భర్త, ఈ తలారి నరసింహ, తలారి మైసయ్య ఎక్స్ ఎంపీటీసీలు అక్కడ వచ్చి ఆ ఇంజనీర్ మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. అయితే అంతకుముందే అక్కడ పనిచేస్తున్నటువంటి ప్రవీణ్ అనే ఒక ఏఈ అతను 24 ఫీట్లు వెడల్పుతో ఆ రోడ్డుకు మార్కింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఏదైతే అధికారికంగా వాళ్ళు మెజర్మెంట్ తీసుకున్నారో, ఏదైతే రోడ్లకు లెక్కగట్టారో, బడ్జెట్ శాంక్షన్ అయిందో ఆ బడ్జెట్ ప్రకారం వాళ్ళు రోడ్డు వేయడానికి అక్కడ ప్లానింగ్ చేసుకొని మార్కౌట్ చేసుకున్నారు. అది కాదని, ఆ 24 ఫీట్లు కాదని ఆ చర్చు ముందర వైపు చర్చు గోడలు నానుకొని అక్కడ రోడ్డు వేయమని ఆ అధికారిని మొదట ఈ గౌడిచెర్ల నరసింహ ఫోన్ ద్వారా బెదిరించి, అతను వేయనంటే ఈ యువకులంతా రెచ్చగొట్టి ఆ చర్చి దగ్గరికి తీసుకొచ్చి అక్కడ పనిచేస్తున్నటువంటి కూలీలను బెదిరించి వారితో బలవంతంగా ఆ చర్చి ముందట చర్చు గోడలకు రోడ్డు వేసే ప్రయత్నం చేయగా అది గమనించినటువంటి చర్చిలో ప్రార్థనలు చేస్తున్నటువంటి ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళు ఇది అన్యాయము, మీరు అనవసరంగా ఈ చర్చిను మరి ఇంత దారుణంగా ఇట్లా రోడ్డును చర్చు పైకి తీసుకొస్తే రేపు మేము ఎక్కడన్నా కూర్చున్నా నిలబడ్డా రోడ్డు పైన కూర్చున్నారు, రోడ్డు పైన పార్కింగ్ చేశారని వేరే గొడవలు వస్తాయి కాబట్టి దయచేసి అది ఆపాలని వారు వేడుకోవడం జరిగింది. ఇది కాస్త మాట మాట పెరిగి ఆ తర్వాత గొడవలకు దారితీసింది. చర్చిలో ఉన్న వాళ్ళు తక్కువ, వీళ్ళు ముందస్తు ప్రణాళిక ప్రకారం ఎవరైతే గౌడిచెర్ల నరసింహ, తలారి మైసయ్య ఉన్నారో అమాయక యువతనంతా రెచ్చగొట్టి ఎప్పటినుంచో ఈ దళితులపైన, దళిత క్రైస్తవులపైన పగను పెంచుకొని ఒక పథకం ప్రకారం ఆ రోజు అతి కిరాతకంగా ఆ గ్రామంలో ఈ జన్వాడలో రెండు బస్తీలు ఉన్నాయి, ఎగో బస్తీ, దిగో బస్తీ అని. ఎగో బస్తీలో కూడా దళితులు ఉన్నారు, దిగో బస్తీలో కూడా దళితులు ఉన్నారు. దీంట్లో అందరూ క్రైస్తవులు లేరు, కొందరే క్రైస్తవ మతాన్ని స్వీకరించి అక్కడ ప్రార్థనలు చేస్తున్నారు. వీరితో పాటే ఉండే దళితులు కూడా ఈ గొడవలో వాళ్ళు మధ్యలో వెళ్ళి ఇది అన్యాయం, అలా చేయడం కరెక్ట్ కాదని ఆ సర్పంచ్ భర్తను ఎంత వారించినా వినకుండా ఆయన ఎంత మంది బలం యువకులు ఉన్నారు కాబట్టి రెచ్చిపోయి రాళ్లతో, కట్టెలతో, మారణాయుధాలతో తీవ్రంగా దాడి చేస్తే చాలామంది కాళ్ళు విరిగిపోయాయి, చేతులు విరిగిపోయాయి, తలలు పలిగిపోయాయి. అక్కడ ఈ గొడవను ఆపడానికి దళిత మహిళలు, క్రైస్తవ మహిళలు వీళ్ళ కాళ్ళు పట్టుకొని వేడుకున్నా వినకుండా కాళ్లతో వాళ్ళని తన్ని, చిన్నపిల్లలు, వికలాంగులు అని చూడకుండా తీవ్రంగా కొట్టి గాయపరచడం జరిగింది.
ఈ ఫిర్యాదును తెలిసిన పోలీసులు ఒక ముగ్గురు మాత్రమే వచ్చి ఈ పరిస్థితిని ఆపాలని, శాంతి భద్రతలను పునరుద్ధరించాలని ప్రయత్నిస్తే వారి ప్రయత్నాలు ఇక్కడ సఫలీకృతం కాలేదు. ఈ వీరి దెబ్బలను భరించలేక వీళ్ళంతా కూడా చర్చిలో వెళ్ళి దాక్కోవడం జరిగింది. చర్చిలో వెళ్ళి దాక్కున్నా విడవకుండా చర్చి తలుపులను, కిటికీలను, చర్చి పై రూపును కూడా పగలగొట్టి లోనికి ప్రవేశించి మరి అతి కిరాతకంగా ఈ దాడులు చేయడం జరిగింది. తలారి మైసయ్య, గౌడిచెర్ల నరసింహ, సుమారు 200 మంది యువకులు. ఆ తర్వాత ఇంకా పెద్ద ఎత్తున పోలీసు బలగం రావడం వల్ల గొడవ అనేది సద్దుమణిగింది. ఆ తర్వాత వీరిని ప్రాథమిక చికిత్స కోసం కొందరిని స్థానికంగా ఉన్నటువంటి అక్కడ ప్రాథమిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడ స్కానింగ్ కానీ ఎక్స్రే కానీ సౌకర్యాలు లేకపోవడం వల్ల మెరుగైన చికిత్స కోసం గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ కూడా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల తిరిగి వాళ్ళు నార్సింగ్లో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో జాయిన్ అయి చికిత్స పొందుతున్నారు. ప్రాణాలతో బయటపడ్డారు. లేకపోతే వారు మరి వారి పరిస్థితి చాలా దారుణంగా ఉండి చనిపోయేవారు. అలాంటి దారుణమైన ఘటన జన్వాడ గ్రామం శంకర్పల్లి మండలంలో చోటు చేసుకుంది. అయితే ఈ యొక్క సంఘటనపై బాలయ్య అనే వ్యక్తి ఫిర్యాదు చేయగా ఎఫ్ఐఆర్ నంబర్ 59 అనేది అక్కడ రిజిస్టర్ అయింది. ఎవరైతే దాడులకు పాల్పడ్డారో వాళ్ళపైన సెక్షన్ 324 కానీ 506, 504, 143, 147, 148 ఇలాంటి సెక్షన్ల కింద, దాంతోపాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ల కూడా నమోదు చేయడం జరిగింది. సుమారు 29 మంది అండ్ అదర్స్ అని ఆ ఎఫ్ఐఆర్ కాపీలో మెన్షన్ చేశారు. కానీ 200 మంది ప్రత్యక్షంగా ఈ దాడుల్లో పాల్గొన్నారు. వారందరిపైన కూడా మరి విచారణ చేసి వారందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని ఇక్కడ స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఇది గమనించిన ఎవరైతే సర్పంచ్ భర్త గౌడిచెర్ల నరసింహ ఉన్నాడో అతను కూడా అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన ఫిర్యాదును కూడా తీసుకొని ఎవరైతే ఈ దళితులు ఉన్నారో, దళిత క్రైస్తవులు ఉన్నారో వాళ్ళపైన కూడా ఒక కౌంటర్ ఎఫ్ఐఆర్ దాఖలు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ నంబర్ 60. దాంట్లో ఇవే సెక్షన్లు, ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ తప్పించి మిగతా సెక్షన్లన్నీ పెట్టేసి వీళ్ళపైన ఒక 22 మంది పైన ఎఫ్ఐఆర్ చేసి ఈ వర్గం నుంచి ఒక 5 మందిని, ఈ వర్గం నుంచి ఒక 5 మందిని రిమాండ్ చేశారు. మరి ఇక్కడ న్యాయంగా గొడవ ఎవరితో మొదలైంది, ఎవరు గొడవ చేశారు, ఎవరు రాళ్ళు రువ్వారు, కర్రలతో చితకబాదారు, కిరాతకంగా దాడులకు పాల్పడ్డారో వారిపైన చేయవలసిన ఎఫ్ఐఆర్ను మరి ఎవరైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే గాయాల పాలైనారో వాళ్ళపైన కూడా పోలీస్ డిపార్ట్మెంట్, మోకిలా పోలీసులు రిజిస్టర్ చేయడం అనేది చాలా దారుణమైన విషయం. మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం తరఫున దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు గొడవ చేయాలనే ఉద్దేశం లేదు దళితులకు కానీ క్రైస్తవులకు కానీ. వాళ్ళకి ఆ గొడవ, ఆ రోడ్డు, ఆ విషయం పూర్తిగా అవగాహన లేదు. దీన్ని మొదల నుంచి ఒక ప్రిపేర్డ్గా, ఒక ప్రీ ప్లాన్డ్గా దాన్ని తయారు చేసుకొని వచ్చి దౌర్జన్యం చేసింది, చేయించింది తలారి మైసయ్య, గౌడిచెర్ల నరసింహ వాళ్ళ యువకులు. అలా కాకుండా మరి అమాయకులైన దళితుల మీద కూడా కౌంటర్ ఎఫ్ఐఆర్ చేయడం చాలా దుర్మార్గమైన విషయం. మరి నిజంగా దానికి కారణాలు ఉన్నాయా? ఎవరిపైనైతే మీరు ఫిర్యాదు తీసుకొని అమాయక దళితుల మీద మీరు ఇక్కడ కౌంటర్ ఎఫ్ఐఆర్ దాఖలు చేశారో, మరి అక్కడ వర్గం వారిపైన ఏమైనా గాయాలు ఉన్నాయా? మెడికల్ రిపోర్ట్స్ ఉన్నాయా? ఎక్స్రే రిపోర్ట్స్ ఉన్నాయా? స్కానింగ్ రిపోర్ట్స్ ఉన్నాయా? ఏమీ లేవు. వాళ్ళు దాడులు చేసి బాగానే ఉన్నారు, వీళ్ళు గాయాల పాలై ఆసుపత్రిలో పాలై అయినారు. అయినా వాళ్ళపైన తిరిగి ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ప్రతి ఒక్క సంఘం కానీ ప్రతి ఒక్క పార్టీ కానీ దీన్ని ఖండించవలసిన విషయం. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే 14వ తారీఖు నాడు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ GHMC హెచ్ఎండిఏలో పనిచేస్తున్నాడు, అమీర్పేట్ డివిజన్ 4లో పనిచేస్తున్నాడు. ఆయన పేరు వరికుప్పల రవీందర్. ఆయన ఒక ఫిర్యాదు చేశాడు. ఇది చాలామందికి తెలియదు. ఇప్పుడు అక్కడ జన్వాడ గ్రామంలో ఈ అగ్రవర్ణాల వారు, పేద దళితులు, క్రిస్టియన్లు రెండు గ్రూపులు ఉన్నాయి. ఇక్కడ ఏది ఎవరు చెప్పినా వాళ్ళదే కరెక్ట్ అనిపించవచ్చు, కావాలని వీరు ఇంకో వర్గం వారిపైన చెప్తున్నారు అనుకోవచ్చు. కానీ ఈ వరికుప్పల రవీంద్ర అనే వ్యక్తి ఒక ప్రభుత్వ అధికారి, ఆయన ఆ గ్రామస్తుడు కాదు. అక్కడ ఉంటున్న వాళ్లకు ఇతనితో ఎలాంటి సంబంధ బాంధవ్యాలు లేవు. ఆయన ఒక డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. ఆయన ఫిర్యాదు చేశాడు. ఆయన ఎందుకు ఫిర్యాదు చేశాడు, ఆ ఫిర్యాదులో ఏ ఏ అంశాలు ఉన్నాయో అవి పరిశీలిస్తే ఈ జన్వాడ గ్రామంలో దాడులు ఎవరు చేశారో అది మనకు తేటతెల్లం అవుతుంది. ఎందుకు చేశారో తేటతెల్లం అవుతుంది. ఆయన ఫిర్యాదులో ఏం చేశారంటే, ఏం రాశాడంటే, 13వ తారీఖు నాడు సాయంత్రము ఇక్కడ గొడవ అవుతుందని తన ఏఈ ప్రవీణ్ అనే అతను తనకు ఫోన్ చేసి గౌడిచెర్ల నరసింహ బెదిరిస్తూ ఈ రోడ్డును చర్చి వరకు తీసుకెళ్లి ఆ రోడ్డును సాగదీసి వెయ్యాలని చెప్పేసి బెదిరిస్తున్నాడని, అయితే దానికి ఈ ప్రవీణ్ అనే ఏఈ అంటే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు అది మా వర్క్ ఆర్డర్లో లేదు, మేము అంతవరకు రోడ్డు వెయ్యలేమని ఆయన సమాధానం ఇవ్వడం జరిగింది. అయినా కానీ నువ్వు రోడ్డు వేస్తావా చస్తావా లేకపోతే పని కొనసాగించమని చెప్తూ ఆయన వందలాది మందిని వెంట తీసుకొచ్చి, ఎవరు గౌడిచెర్ల నరసింహ, ఈ అతను ఇంకొక అతను తలారి మైసా ఎక్స్ ఎంపీటీసీ తీసుకొచ్చి లేబర్ పైన దౌర్జన్యం చేసి వారిని బెదిరించి ఆ వాళ్ళు పనిచేసే వస్తువులు తీసుకొని వారే రోడ్డును ఇట్లా తరలించే ప్రయత్నం చేశారని చెప్పేసి ఆయన ఆ ఫిర్యాదులో పేర్కొన్నాడు. మొకీలా పోలీస్ స్టేషన్కు అదే వివరాలతో ఆయన రాసి ఇవ్వడం జరిగింది. ఆ డిఈ వరికుప్పల రవీందర్ గారి ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నంబర్ 61 ఒకటి నమోదైంది. ఆ ఎఫ్ఐఆర్లో ఈ విషయాలన్నీ ఉన్నాయి.
ఆయన క్లియర్గా రాశాడు, ఎవరు దాడి చేశారు, ఎలా దాడి చేశారు, దానికి ప్రత్యక్ష సాక్షిగా ఏఈ ఉన్నాడని చెప్పేసి. ఇది అక్కడ జరిగిన వాస్తవం. ఈ మూడు ఎఫ్ఐఆర్లు కనుక గమనిస్తే ఒక ఎఫ్ఐఆర్ 59 వాస్తవంగా బాధితులు, దాడికి గురైన ఎస్సీలు, దళిత క్రైస్తవులు ఇచ్చిన ఫిర్యాదు, అది వాస్తవమైన ఎఫ్ఐఆర్. అయితే ఎఫ్ఐఆర్ 60 కౌంటర్ ఎఫ్ఐఆర్ చేశారు, అది పూర్తిగా వాస్తవాల విరుద్ధం. మరి పోలీసులు ఎందుకు చేశారో, ఎవరు ఒత్తిడి మేరకు చేశారో తెలియదు. ఇక ఎఫ్ఐఆర్ 61 గనక గమనిస్తే దాడులకు అసలు సూత్రధారులు ఎవరు, దాడులు ఎందుకు జరిగాయి, బాధితులు ఎవరు అనేది క్లియర్గా అక్కడ మెన్షన్ చేసి ఉంది. ఇదండి అక్కడ జన్వాడలో జరిగినటువంటి వాస్తవ సంఘటన. మరి ఇంత జరిగినా, ఇంత దారుణం జరిగినా మరి అక్కడికి ఇంతవరకు ఒక ఎంఆర్ఓ స్థాయి అధికారి కానీ, ఒక ఆర్డీఓ కానీ, ఒక కలెక్టర్ కానీ, ఒక ఎస్సీ ఎస్టీ ఏదైతే కమిషన్ ఉందో కమిషన్ సభ్యుడు కానీ, జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యుడు కానీ ఎవరు ఇంతవరకు అక్కడ విజిట్ చేయలేదు. నిజ నిర్ధారణ అనేది జరగలేదు. అక్కడ వాస్తవాలను బయటికి తీసుకొచ్చే పని ఎవరు కూడా చేయలేకపోవడం ఇంకా దారుణమైన విషయం. సభ్య సమాజం అంతా ఇది ముక్త కంఠంతో ఖండించవలసిన విషయం. ఒక ఊరిలో సర్పంచ్ అనే వ్యక్తి ఆ ఊరికి పెద్ద మనిషి, ఆ ఊరికి ఒక కన్నతండ్రి లాంటి వాడు. కానీ వాడే బరిదెగించి ఒక దుర్మార్గుడై మరి రాజ్యాంగం ద్వారా మత స్వేచ్ఛ అనేది అందరికీ ఉంది. ఆర్టికల్ 25 ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం ప్రకారము ప్రతి ఒక్కరికి తమ ఇష్టమైన మతాన్ని పాటించే హక్కు ఉంది. మరి అలాంటి హక్కును ఆయన తుంగలో దొక్కి రాజ్యాంగ విరుద్ధంగా రాజ్యాంగ ప్రాథమిక హక్కులకు, సమాజంలో శాంతి పూరిత వాతావరణానికి భంగం కలిగిస్తూ విద్వేషపూరితమైన ప్రసంగాలతో యువకులను రెచ్చగొట్టి అమాయకులైన వారిపైన దాడులు చేస్తే రేపు ఎవరిదైనా ప్రాణాలు పోతే వీడు తెచ్చిచ్చేవాడా? ఇంత దారుణమైన సంఘటన ఇది. ఇది ఎక్కువ దూరంలో కూడా లేదు, నగరంలో కూతవేటు దూరంలో ఉంది జన్వాడ అనే గ్రామం. దీనిని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలి. మరి ఇప్పటికైనా కలెక్టర్ గారు కన్నులు తెరిచి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు సత్వరమే ఆ ప్రాంతాన్ని విజిట్ చేయాలి. ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి పూర్తి స్థాయిలో రక్షణ కల్పించాలి. 24 గంటలు పోలీస్ పికెటింగ్ అక్కడ దళితవాడలో ఏర్పాటు చేయాలి. వాళ్లకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారము వాళ్లకు పూర్తి సహాయ పునరావాస చర్యలు, ఆహార ధాన్యాల సరఫరా పూర్తిగా వాళ్లకు చేయవలసిన అవసరం ఉంది. బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నిందితుల ద్వారా, వారి కుటుంబ సభ్యుల ద్వారా తిరిగి అలాంటి దాడులు తిరిగి జరగకుండా చూడవలసిన బాధ్యత జిల్లా రెవెన్యూ అధికార యంత్రాంగం పైన ఉంది.
కానీ ఏదైతే రంగారెడ్డి జిల్లా ఉందో, శంకర్పల్లి మండలం ఉందో, ఇది ఒకటే జన్వాడ అనే గ్రామం కాదు. అక్కడ మియాఖాన్ గడ్డ కానీ, ఇంకా శంకర్పల్లి కానీ, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఎస్సీల పరిస్థితి ఇదే మాదిరిగా ఉంది. గత సంవత్సరం క్రితం అక్కడ మియాఖాన్ గడ్డలో ఇదే మాదిరిగా గొడవ జరిగింది. మరి సమాజంలో అందరం సమానమే అనుకున్నప్పుడు, అందరూ మనుషులే అనుకున్నప్పుడు ఒక మెరుగైన సమాజం కోసం మనం పాటుపడాలే కానీ ఇలా కులాల పేరిట, మతాల పేరిట అక్కడ ప్రజల చేత ఎన్నిక కాబడినటువంటి సభ్యులే ఇలాంటి వాటిని పెంచి పోషిస్తూ తీవ్రమైన దాడులకు పాల్పడుతున్నారంటే ఎంత దారుణమైన విషయమో మరి మనమందరం కూడా ముక్త కంఠంతో ఖండించవలసిన అవసరం ఉంది. ఇక్కడ ఇంకో విషయం నేను చెప్పడం మర్చిపోయాను. ఎవరైతే డిఈ ఉన్నారో వరికుప్పల రవీందర్ గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏదైతే ఎఫ్ఐఆర్ అక్కడ రిజిస్టర్ అయిందో ఆ ఎఫ్ఐఆర్లో ఎవరైతే ఈ నిందితులు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ఎఫ్ఐఆర్ ఇంకోటి నమోదు కావడం జరిగింది. ఈ తలారి మైసయ్య కానీ, ఈ గౌడిచెర్ల నరసింహ కానీ, వీళ్ళ అనుచరులపైన అందరిపైన కూడా 427, 431, 506 ఇలాంటి సెక్షన్ల కింద, ఐపీసీ సెక్షన్ల కింద కేసులు నమోదు కావడం జరిగింది. ఈ డిఈ గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో, ఆ ఫిర్యాదు పైన జరిగిన ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో ఆ ఎఫ్ఐఆర్ ఒక్కటే, అది కూడా పోలీసులే చేశారు, బయటి వ్యక్తులు చేయలేదు. డిపార్ట్మెంట్, జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ ఏఈ అక్కడ ఉన్నాడు కాబట్టి, ఆయన కళ్ళతో చూశాడు కాబట్టి, ఆయన వాళ్ళ డిఈకి చెప్పి పరిస్థితి జరుగుతున్న అక్కడ యుద్ధ వాతావరణాన్ని చెప్పడం వల్ల ఆయన 14వ తారీఖు నాడు ఫిర్యాదు చేశాడు కాబట్టి ఆ ఫిర్యాదు అనేది వాస్తవాలను బయటికి తీసుకొచ్చింది. కానీ కొందరు యూట్యూబ్ ఛానళ్ళు, మత ఛాందాసవాదుల యూట్యూబ్ ఛానల్స్, నేను డిస్క్రిప్షన్లో ఆ లింకులు కూడా పెడుతున్నాను, మీరు దయచేసి ఆ డిస్క్రిప్షన్ని ఫాలో అప్ కాండి. ఇది జరిగిన తర్వాత 14 తారీఖు రోజు ఉదయం డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, కొన్ని సంఘాలు, కొన్ని పార్టీ నేతలు వెళ్ళి మొకీలా పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేసి బాధితులకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నాన్ని చేస్తే దానిని కూడా ఒక మతం రంగు పూస్తున్నారు. స్వేరో ఉగ్రవాదులని, స్వేరో ఆటంకవాదులని ఈ మాదిరిగా మాట్లాడుతున్నారు. స్వేరో ఆటంకవాది సంస్థ అయితే మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక ఐపీఎస్గా అతను భారత ప్రభుత్వంలో ఒక అత్యున్నత స్థాయి ఉద్యోగి. ఆ ఉద్యోగిగా ఉన్నప్పుడే సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఉన్నాయో, బలహీన వర్గాలు ఉన్నాయో వాళ్లకు మేలు చేకూర్చాలి, వాళ్లకు చెంతకు విద్య వెళ్ళాలి, వారు విద్యావంతులు కావాలి, ఉద్యోగవంతులు కావాలి, తనలాగా ఒక గ్రేడ్ 1 ఆఫీసర్లు కావాలనే ఒక ఉద్దేశంతో, ఒక ఆర్థిక స్వావలంబను వారు పెంచుకోవాలనే ఉద్దేశంతో ఈ స్వేరోస్ అనే సంస్థను ఏర్పాటు చేశాడు. దానికి ప్రభుత్వం ద్వారా అన్ని హక్కులు ఉన్నాయి. స్వేరోస్ ఇంటర్నేషనల్ అది గుర్తించబడిన సంస్థ. వాళ్ళందరూ కూడా ఈనాడు సమాజంలో విద్యాపరమైన హక్కుల కోసం, చట్టపరమైన హక్కుల కోసం చైతన్యవంతం చేస్తున్నారు సమాజాన్ని. అలాంటి వారిని పట్టుకొని నానా రకాలుగా విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తున్నారు. అది మీరు మీ ఆత్మ విమర్శ చేసుకోవాలి. మీరేం చేస్తున్నారు సమాజానికి? ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏం చేస్తున్నారు? ఆయనను విమర్శించే ముందు మీరు ఆయన కాలు గోరుకు ఆ వెంట్రుకకు కూడా సరిపోతారో లేదో ఒకసారి అది కంపేర్ చేసుకొని విమర్శించాలని నేను ఈ మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. బాగుంటుంది. మరొకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకుంటే మీరు రియలైజ్ కావాల్సిన అవసరం ఉంది. మీతో చేత కాదు, మీతో శ్రమ చేత కాదు, పని చేయడానికి చేత కాదు, సేవ చేయడానికి చేత కాదు. బురద జల్లే ప్రయత్నం, సమాజంలో కులాలను రెచ్చగొట్టి మతాలను రెచ్చగొట్టి దాడులు చేసే ప్రయత్నం చేస్తున్న నిజమైన దుర్మార్గులు, నిజమైన ఆటంకవాదులు మీరు. అది గమనించాలని కోరుతూ, మరి ఇప్పటికైనా నేను ఒకటే ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, పోలీసు సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, నిజాలను మీరు మరి పరిశీలించి మీరు వేయబోయే ఛార్జ్షీట్లో వాస్తవాలను గుర్తించి మరి ఈ ఛార్జ్షీట్లు వేయాలి. అమాయకులను ఆ ఎఫ్ఐఆర్లో చేర్చి వాళ్ళను శిక్షలకు గురి చేస్తే మరి చాలా బాధాకరం అనే విషయం, ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరని తెలియజేస్తూ, మరి ఎవరైతే ప్రజా సంఘాలు ఉన్నారో, దళితులు, బీసీలు, మైనార్టీ వర్గాల కోసం పనిచేసే ప్రజా సంఘాలు ఉన్నారో వారందరూ కూడా తక్షణమే ఈ జన్వాడ గ్రామానికి వెళ్ళాలి. అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను గమనించి బాధితులకు పూర్తి స్థాయిలో మీరు మనోధైర్యం ఇవ్వాలి, వారిని ఆదుకోవాలని కోరుతూ జై హింద్, జై భీమ్. నా పేరు Sudarshan Babu, SC rights protection society రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. జై భీమ్.